నా జుట్టు ఎందుకు పీకినావు అను, అడుగు. అమ్మ జుట్టు ఎందుకు పీకినావు అని చెప్పు, కొడతాను. భయం ఉందా అను. బుద్ధి లేని కొడుక అను. బుద్ధి ఉందా అసలు? సిగ్గుందా? సిగ్గులేనాడా? బుద్ధిలే సిగ్గులే, కొడతా మళ్ళా. తిట్టు తమ్ముణ్ణి, తిట్టు. కొడతావా తమ్ముణ్ణి? కొట్టు, చెప్పు. భయం ఉందా? భయం లే. అమ్మో, అమ్మ జుట్టు ఎందుకు పీకినావు? ఇంకో చిన్ను నన్ను కొట్టిండు, నువ్వు లేనిది చూసి. కొట్టిండు. అడుగు ఎందుకు కొట్టినావని. పిచ్చాను. నా జుట్టు వీకిండు, మొత్తం కూడా వచ్చింది. అంగో అది తీసుకుంటుండు. ఇంకో జుట్టు ఇట్లా పట్టి పీకిండు నాది. తిట్టు.